ఏ తిప్పరమీసం, ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం. నీలాకాశం నీకది శేషం, నిప్పులపై నడిపించర నీ ఆవేశం. పిడికిలిలో పట్టరా పిడుగుల శబ్దం, దారులకే నేర్పరా దాచిన యుద్ధం. పట్టర నువ్వు పట్టు మహానాడు బాట పట్టు, కట్టర నువ్వు కట్టు పసుపు జెండా జట్టు. మహానాడు మహానాడు గర్జించెను చూడర ప్రతి తెలుగోడు. మహానాడు ఇది మహానాడు, గర్వంగా పిలిచిందిర వెలనాడు. తిప్పరమీసం తిప్ప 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 ఏ తిప్పరమీసం, ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం. ఏ నందమూరి ఆవేశపు అర్థం నువ్వు, హే చంద్రబాబు స్వర్ణాంధ్రకు అద్దం నువ్వు. హే నందమూరి ఆవేశపు అర్థం నువ్వు, హే చంద్రబాబు స్వర్ణాంధ్రకు అద్దం నువ్వు. ఏ త్యాగం పాడే రాగం నువ్వు, దక్షతతో ఎదిగిన క్రమశిక్షణ నువ్వు, స్వార్థం లేని యుద్ధం నువ్వు, ఇరువైపుల పార్టీకి ఇరుసువు నువ్వు. పల్లె నుండి ఢిల్లీ దాకా పార్టీ దర్పం నువ్వేలే, ఎల్లలు లేని చైతన్యానికి అల్లిన పల్లవి నువ్వేలే, తిరుగులేని తెలుగు దళం నువ్వేలే అని తిప్పరమీసం తిప్ప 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 తిప్పరమీసం, ఇది ఆంధ్రుడి రోషం, అందుకే పిలుస్తోంది తెలుగుదేశం. మహానాడు మహానాడు గర్జించెను చూడర ప్రతి తెలుగోడు. మహానాడు ఇది మహానాడు, గర్వంగా పిలిచిందిర వెలనాడు. ఏ పసుపు రంగు పోసుకున్న ప్రాణం నువ్వు, చెమట చుక్క లేకమైన కెరటం నువ్వు. ఏ చంద్రబాబు ధైర్యం నువ్వు, నలభై ఏళ్ల ప్రస్థానపు నేస్తం నువ్వు. లోకేష్ అన్నా లోకం నువ్వు, సైకిల్ పై సాగుతున్న సంద్రం నువ్వు. ఇచ్చిన మాటే తప్పని రూటై పార్టీకున్నది నువ్వేలే, తెలుగుదేశం సంక్షేమానికి కట్టుబాటు నువ్వేలే, తీర్చలేనంత రుణం నువ్వేలే అని తిప్పరమీసం తిప్ప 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 తిప్పరమీసం, ఇది ఆంధ్రుడి రోషం, అందుకే పిలుస్తోంది తెలుగుదేశం. మహానాడు మహానాడు గర్జించను చూడర ప్రతి తెలుగోడు.
నాడు ఇది మహానాడు, గర్వంగా పిలిచిందిర వేలనాడు.
సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు, అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు, ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం, ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం, మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. గొంతులు కోసిన కత్తులు లేవా సాక్ష్యం, విలవిలలాడుతూ పోయింది రమా ప్రాణం. నేలన తడిసిన నెత్తుర తిలకం దిద్దా, ఎవడొస్తడ రండిర ఇగ మేం అస్సలు తగ్గం. మీ రౌడి జానికి మా పౌరుషానికి మొదలైనది యుద్ధం, గెలుపెవడిదో చూద్దాం. ఓహో దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం. అంబేద్కర్ ఎవరు దళిత ద్రోహని అంటే వేలెత్తి చూపుతున్నాడు నీ ప్యాలెసు వైపే. ఆడబిడ్డల అన్యాయాలను చూడలేకనే కొండ దిగర కనక దుర్గమ్మ ఉగ్ర రూపమే. కులగచ్చి కొడుకులా మతమే విడిచేలా అమ్మో.
నమస్కారం. ఈరోజు నాకు నా జీవితంలో చాలా సంతోషకరమైన దినోత్సవం. ఎందుకంటే మా ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు డెబ్బై ఐదు సంవత్సరాలు ఎంతో చక్కగా ఈ రాష్ట్రాన్ని పరిపాలించారు. యాభై సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని పరిపాలించే ఒక అదృష్టం మా ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కడం మాకెంతో సంతోషకరం. అలాగే ఇంకా నిండు నూరేళ్లు ఆ భగవంతుడు ఆరోగ్యం, ఐశ్వర్యం, అధికారాన్ని మా ముఖ్యమంత్రి గారికి ఇవ్వాలి. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రం ఇప్పుడే ముప్పై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది. ఎందుకంటే గత ప్రభుత్వంలో అమరావతి కావచ్చు, అనేక రకాల ప్రభుత్వ సంస్థలన్నీ కూడా నిర్వీర్యం అయిపోవడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ గెలిచి కూటమి ప్రభుత్వంలో ఎంతో చక్కగా అమరావతినే కాదు, పెన్షన్ ఒకరోజు ముందు ఇస్తూ, అలాగే మేము ఎలక్షన్లో ఇచ్చిన హామీల్లో కూడా నాలుగు వాటిని మేము పూర్తి చేయడం జరిగింది. ఇంకా కూడా ఇంకా రెండింటిని కూడా నెక్స్ట్ జూన్ జూలైలో సంపూర్ణంగా మేము ఇచ్చిన హామీల్ని పూర్తి చేసి ఈ రాష్ట్రానికి తిరిగి ముఖ్యమంత్రిగా ఇంకా పది ఏళ్ళు ఆయనే పరిపాలించాలి. మా అమరావతిని అద్భుతమైన నగరాన్ని ప్రపంచంలోనే లక్ష ఎకరాలతో ఒక అద్భుతమైన క్యాపిటల్ ఏదన్నా ఉండబోతుంది అంటే అది మన రాష్ట్రం, మన క్యాపిటలే. కాబట్టి ఆంధ్రప్రదేశ్కి ఇటువంటి ముఖ్యమంత్రి దొరకడం ఆంధ్ర రాష్ట్ర ప్రజల అదృష్టంగా భావించి ఆయన పుట్టినరోజు సందర్భంగా నాకు తోచిన ఒకే ఒకటి ట్రై సైకిల్స్ ఇవ్వడం, పేదవారికి తోపుడు బండ్లు, అలాగే పానీపూరి బండ్లు, ఇంకా కొందరు మా పార్టీ ఎలక్షన్లలో పనిచేసిన కార్యకర్తలు ప్రజలకి ఎలక్ట్రికల్ ఆటోలు కూడా ఇవ్వడం జరిగింది. ఇంకొందరు రైతులకి ట్రాక్టర్లు కూడా ఒక ఆరు ట్రాక్టర్లు ఈ సంవత్సరం ఇవ్వడం జరుగుతుంది. యువతకి కూడా క్రికెట్ కిట్లు ఒక డెబ్బై ఐదు క్రికెట్ కిట్లు వస్తున్నాయి. ఇవాళ నైట్కి వచ్చేస్తే రేపు మార్నింగ్ డిస్ట్రిబ్యూషన్ కొద్దిగా ఆలస్యం కావడంతో ఆ కిట్లు రావడం లేట్ అయింది. కాబట్టి ఆయన పుట్టినరోజు సందర్భంగా ఇటువంటివన్నీ చేసుకునే ఆ భాగ్యాన్ని ఆ భగవంతుడు నాకు కల్పించినందుకు కూడా నేను ఆ భగవంతుడిని జన్మ జన్మల ఆయన రుణం తీర్చుకునే పని చేస్తా. Thank you.